మనలో ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి, పాలక వర్గాలు మారుతా ఉన్నాయి. చదువు విషయంలో కూడా ప్రతి ప్రభుత్వం కూడా కొంత దృష్టి పెట్టి వాళ్ళకు కావాల్సినటువంటి వెసులుబాటు కార్యక్రమాలు ఏర్పాటు చేస్తా ఉంది. ఈ రోజు మనం చూసుకుంటే మీకు ఒక మాట నేను సూటిగా చెప్పగలుగుతా, ఈ రోజు మన బిడ్డల చదువు మనమే చదివించుకోవాలా, మనమే చదివించుకోవాలా అనే ఉద్దేశంతోనే అనేక మంది కొంత ఉద్యోగాలు చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి బాగా వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కూడా లక్షలాది రూపాయలు ప్రైవేట్ కాన్వెంట్స్ లో పెట్టి బిడ్డలకు చదువు చెప్పే పరిస్థితి. ఎందుకంటే అక్కడ చదివిస్తే నా పిల్లోడు ఏ ఇంజనీరో ఏ డాక్టర్ అవుతాడు అనేటటువంటి ఉద్దేశంతో వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి చదివించుకునే పరిస్థితి. కానీ అట్టడుగు ఉన్న ఉన్నటువంటి క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పేదలు కాడితే కానీ తొక్కడని వాళ్ళు, కష్టపడి సంపాదిస్తేనే కానీ కడుపుకు జరగనటువంటి వాళ్ళు, కష్టపడి సంపాదిస్తేనే కానీ బిడ్డలకు పెళ్లి చేయలేనటువంటి వాళ్ళు, కష్టపడి సంపాదిస్తేనే కానీ అప్పులు లేని జీవితం గడిపేటటువంటి వాళ్ళు, అటువంటి పరిస్థితుల్లో వీళ్ళు బిడ్డల్ని చదువు చెప్పించలేని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ఆ చదువుకు అయ్యేటటువంటి డబ్బుని ప్రభుత్వమే కొంత పెట్టుబడిగా వాళ్ళ పైన పెట్టేటటువంటి అవకాశం వచ్చింది. కాబట్టి ఈ రోజు మనకు బాగా గమనించాలి మనం. ఎందుకంటే డబ్బులు మనం పెట్టి ప్రైవేట్ కళాశాలల్లో కానీ స్కూళ్ళల్లో కానీ వేలాది రూపాయలు ఫీజులు కట్టి చదివించేదానికి ఎందుకు పంపిస్తున్నామంటే మన పిల్లలు ప్రయోజనం ప్రయోజనకారులు కావాలని. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు మనకు జరుగుతున్నటువంటి మన ప్రభుత్వంలో ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ప్రభుత్వంలో గతంలో ఉండేటటువంటి దానికంటే కూడా తల్లికి వందనం పేరుతో ఈరోజు కుటుంబంలో ఎంతమంది బిడ్డలు చదువుకుంటే అంతమంది కూడా ఈ యొక్క సౌకర్యాన్ని, ఆ వెసులుబాటుని, అంటే ఆర్థిక సహాయాన్ని అందించేటటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చినారు. ఆ కార్యక్రమానికి మొట్టమొదట మనము కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన బిడ్డలకు మనకు మన మనకు భారం అవుతుందని ఆ భారాన్ని ప్రభుత్వం మోసి ఒకరికి కాకుండా ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలు కూడా ఈ యొక్క చదువుకునేటటువంటి కార్యక్రమంలో ఆర్థికమైనటువంటి ప్రయోజనాన్ని ప్రభుత్వం మనకు అందిస్తుంది. అదేవిధంగా మన బిడ్డలకు కావాల్సినటువంటి బట్టల విషయంలో కానీ, మన బిడ్డ చదువుకునేటటువంటి పుస్తకాల విషయంలో కానీ, రేపు మనం మనకు ఉన్నటువంటి ముఖ్యంగా మన బడి యొక్క పరిసరాలు కానీ, బడి యొక్క ఎన్విరాన్మెంట్ ఎన్విరాన్మెంట్ కానీ, ఇక్కడ ఉండేటటువంటి క్లాసు రూమ్లు ఎలా ఉండాలి, ఆ బిడ్డలకు కావాల్సినటువంటి వసతులు సరిగ్గా ఉన్నాయా లేవా, వాళ్ళ తాగేదానికి నీళ్లు వస్తున్నాయా లేవా, వాళ్ళకి అన్నం సరిగ్గా పెడుతున్నారా లేదా అని మధ్యాహ్నం అన్నం పెట్టే కార్యక్రమంతో సహా ఈరోజు సంక్షేమాన్ని మనకు ప్రభుత్వం అందిస్తుంది. కాబట్టి మనం ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఒకవైపు అభివృద్ధి చేస్తూనే ఇంకొక వైపు సంక్షేమ కార్యక్రమాలు కూడా చేయాలి అంటే ప్రభుత్వాలకి అంత లాభం కానీ రాబడి కానీ లేదు. అందుకే ఒక సంవత్సరం గడిచిపోయింది. అయినా కూడా చెప్పిన మాట ప్రకారం వాళ్ళు ఈరోజు మొత్తంగా ఒక ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది బిడ్డలు కూడా ఈరోజు ఆర్థిక కార్యక్రమాన్ని అందించే కార్యక్రమం చేస్తున్నారు. కార్యక్రమంలో చక్కగా మనము రూములు కట్టుకున్నాము, బాత్రూములు కట్టుకున్నాము. ఇక్కడ ఉన్నటువంటి పర్యావరణంలో ఇక్కడ మార్పు వచ్చింది, మంచి టీచర్లు వచ్చినారు, మంచి విద్య చెప్పేందుకు అవకాశం కల్పిస్తున్నారు. మన అందుబాటులో ఉండే ప్రాంతంలో మనకు అందుబాటులో ఉండేటటువంటి బడి మనది. ఇది ఏ ఒక్కరిదో కాదు, ఏ కొందరిదో కాదు, ఇది డబ్బులు సంపాదించుకునే కేంద్రం కాదు, ఇది విద్యను అందించేటటువంటి ఒక జ్ఞానం, జ్ఞానం ఇచ్చేటటువంటి కేంద్రము. ఈ జ్ఞానం ఇచ్చేటటువంటి ఐవాల నుంచి, విద్య ఉపాధ్యాయుల నుంచి జ్ఞానం నేర్చుకొని మన బిడ్డలు కూడా ముందుకెళ్ళాలా, వాళ్ళ భవిష్యత్తు కూడా ముందుకు సాగాల, వాళ్ళు కూడా రానున్న కాలంలో ఇంజనీర్లు గాను, డాక్టర్లు గాను, ఉద్యోగస్తులు గాను, పోలీసులు గాను, ఎస్ఐలు గాను, డిఎస్పీలు గాను, కలెక్టర్లు గాను రావాలా. అటువంటి జ్ఞానం రావాలంటే మొట్టమొదట వాళ్ళకు ఉండాల్సింది విద్య పునాది ఎలా ఉండాలనేది. పునాది బాగుంటే బిల్డింగ్ గట్టిగా ఉంటది. అదేవిధంగా చిన్నప్పుడు చదువుకుంటే చదువు స్ట్రాంగ్గా ఉంటే పెద్ద చదువులు ఈజీగా అందుతాయి, వాళ్ళు మంచి జీవితాలకు వెళ్తారనే ఉద్దేశంతో ఈ రోజు మన పాలక వర్గాలు చేస్తామనేటటువంటి ఈ యొక్క సాయాన్ని మనం గుర్తు పెట్టుకోవాలా. అదేవిధంగా మన బాధ్యత ఏముంది ఇక్కడ, మనం చక్కగా మనం గవర్నమెంట్ మనం సహాయం చేసేటప్పుడు మన వంతు బాధ్యతగా స్కూలుకు సంబంధించినటువంటి విషయాన్ని పట్టించుకోవాలా. స్కూల్ పంపించేటటువంటి విద్యార్థులను మొదటి సమయానికి వచ్చేటట్టు చూడాలా. వాళ్ళు వేసుకునేటటువంటి బట్టలు కూడా హైజీనిక్ గా ఉండాలా. వాళ్ళు తీసుకున్నటువంటి పుస్తకాలు కూడా ఇంట్లో చదువుకుంటా ఉండాలా లేదా గమనించాలా. వీళ్ళు చెప్పే చదువుతోనే మొత్తంగా మనం అభివృద్ధి చెందదు. ఇక్కడ చెప్పిన తర్వాత కూడా ఫాలో లాంటివి చేసుకోవాలనేటటువంటి ఉద్దేశంతో మీరు బాధ్యతగా బాధ్యతగా మీరు కూడా బాధ్యతలు కలిగి ఉండాలా. మీ బాధ్యత అదే, స్కూలు బాగుండేటట్టు చూసుకోవాల్సిన బాధ్యత మీది. స్కూలుకు అప్పుడప్పుడు వచ్చి చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి మీది. స్కూలుకు పిల్లల్ని సరిగ్గా సమయానికి పంపించాల్సిన బాధ్యత మీది. స్కూలు పంపించే బిడ్డల్లో పుస్తకాలన్నీ సరిగ్గా ఎత్తుకొని పోతున్నాడా, బట్టలన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా, వాడిని స్నానం చేయించినామా లేదా అని చూసుకోవాల్సిన పరిస్థితి మీది. కాబట్టి ఇది మన స్కూలు, ఇది మన బడి. ఈ మన బడి చక్కగా ఉంటే మన బిడ్డలు చదువు బాగుంటది. మన బిడ్డలు బాగా చదువుకుంటే రేపు పొద్దున్నే వాళ్ళు కూడా సమాజంలో ప్రయోజన ప్రయోజకులవుతారు, వాని జీవితాన్ని వాళ్ళు నిలబెట్టుకుంటారు. ఈ రోజు బిడ్డలు చదువుకుంటానే సరిపోలా, చదువుకున్నటువంటి పిల్లోడు ప్రయోజకుడై ఉద్యోగం చేస్తూ అమ్మా నాన్నని, తన నమ్ముకున్నటువంటి వాళ్ళని, తన భార్యని, తన బిడ్డల్ని చూసుకునే పరిస్థితి రావాలంటే ఇప్పుడు మనం బిడ్డల్ని చక్కని చదువు అందించేటటువంటి పాఠశాలల వైపు మళ్లించాలా. ఆ మళ్లించే ప్రయత్నం మీరందరూ మీరు కూడా చేయాలా. ఆ విధంగా ఇప్పుడు మనం ప్రభుత్వం ఆశయంతో మనకి ఇస్తున్నటువంటి ఈ వెసులుబాటు కార్యక్రమాన్ని మనం అందరూ వినియోగించుకోవాలా. ఆ వినియోగించుకోవడంతో కాకుండా సిబ్బందిలో మీరు కూడా కలిసి వాళ్ళతో కూడా మీరు మాట్లాడుకొని, ఇది ఒక కుటుంబం అని నా భావన, ఇది ఒక ఫ్యామిలీ మంది, ఈ బడి వేరే వాళ్ళది కాదు, ఇది మనది. దీన్ని చక్కగా పెట్టుకోవాల్సిన బాధ్యత మనది. కాబట్టి మనమందరూ కూడా ఈ కార్యక్రమంలో ఇప్పుడే కాదు, రానున్న కాలంలో కూడా ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలంటే మీ సహకారం కావాలా. మీరు ఎవరి కోసం పెట్టారు ఇది? ఈ రోజు స్కూల్లో ఏర్పాటు చేసే కార్యక్రమం ఎవరి కోసం పెట్టారు? మనం ఏమైనా ఫీజులు ఎక్కువ వసూలు చేస్తున్నామని ఏమైనా పెట్టామా? లేకపోతే ఏమైనా ప్రభుత్వానికి ఆదాయం వచ్చేటటువంటి పరిస్థితి ఏమైనా ఉందా? లేదు కదా. కేవలము మన బడిని ఎలా మనము చక్కగా పెట్టుకోవాలి, ఈ మన బడిలో స్ట్రెంగ్త్ని ఎలా మనం పెంపొందించుకోవాలి, ఈ బడిలో పిల్లలకు బాగా అన్నం పెడుతున్నారా లేదా చెక్ చేసుకోవాల్సిన బాధ్యత మనదే. ఈ ఎన్విరాన్మెంట్ కూడా బాగుందా లేదా చెక్ చేసుకోవాల్సిన బాధ్యత మనదే. బాధ్యత కలిగినటువంటి పేరెంట్ ఒక సూచన ఇచ్చినా కూడా అది తీసుకోవచ్చు, కానీ బాధ్యతలు నెరవేర్చాల. ఎప్పుడైతే బాధ్యతలు నెరవేరుస్తారో, ఎప్పుడైతే నిండుగా చేరినటువంటి పిల్లలందరూ కూడా ఈ బడికి వస్తారో అప్పుడు క్లాస్ రూమ్లన్నీ కూడా కలకలగా ఉంటాయి. మనం చెప్పుకున్నటువంటి పర్పస్ కూడా సర్వ్ అవుతుంది. మనం కూడా రేపు పొద్దున్నే బిడ్డలు కూడా ప్రయోజకులయ్యే దిశగా ముందుకు పోతారు.